ఓం నమో నారాయణాయ. మా Sri Laxmi srinivasa భక్తి ఆలయం ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వీడియోలో మనము చాలామందికి అనారోగ్య సమస్యలు, ఆందోళన, ఒత్తిడి వంటి అనేక రకాలైన సమస్యలు ఉంటాయి. వాటన్నింటి నుంచి బయటపడాలంటే ఆధ్యాత్మిక మార్గం చక్కని తరుణోపాయం. అందుకే నిత్యం మీరు దైవభక్తిలో ఉన్నట్లయితే ఆ దైవం ఆశీర్వాదంతో మీకున్న మానసిక సమస్యలన్నీ తొలగిపోతాయి. నిత్యం మీరు శక్తివంతమైన మంత్రాలు పఠించారంటే అనారోగ్య సమస్యల నుంచి కూడా ఉపశమనం పొందుతారు. అనేక మంత్రాలు మనకి శక్తివంతమైన మంత్రాలు మనం అనారోగ్యం నుంచి తప్పించే అవకాశాలు ఉన్నాయి. ఒత్తిడి, టెన్షన్ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఇప్పుడు ఒక భాగం. వీటి నుంచి బయటపడేందుకు కూడా తగిన సమయాన్ని మనము కేటాయించలేకపోతున్నాం. ఈ సమస్యల నుంచి బయటపడకపోతే అనేక రకాల ఇతర ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. దైవభక్తి అనేది మనలో ఉన్నట్లయితే ఖచ్చితంగా మనము ఎలాంటి అసాధ్యమైన పనులను కూడా సుసాధ్యం చేయవచ్చు. నేటి కాలంలో ప్రజలు మానసిక సమస్యలకు వ్యతిరేకంగా పోరాడుతున్నారు. కొంతమందిలో మందులు ఉపయోగిస్తూ వాటిని కంట్రోల్ చేసుకుంటూ ఉంటే, మరికొంతమంది ధ్యానం, యోగా అనేక మార్గాలను ఎంచుకుంటున్నారు. ఔషధాలు ప్రస్తుతం పరిష్కారం కావచ్చు, కానీ శాశ్వత పరిష్కారం కాదు. అంతిమంగా ఈ సమస్య నుండి బయటపడేందుకు ఆధ్యాత్మికత మార్గాన్ని ఎంచుకోవడం ఉత్తమం. ఆధ్యాత్మికంగా బలపడితే సంతోషంగా ఉండగలుగుతారు. మనసులో దైవభక్తి ఉంటే ఎలాంటి ఆందోళనలైనా దూరమైపోతాయి. ఆందోళన, రుగ్మతలు పూర్తిగా తొలగిపోతాయి. అందుకోసం ప్రతిరోజు మీరు ఈ మంత్రాలను పఠించడం వల్ల మీలోని అద్భుతమైన శక్తి మేల్కొంటుంది. సరైన నియమాలు పాటించి ఈ శ్లోకాలను జపించడం వల్ల జీవితంలో ఏదైనా సాధించగలుగుతారు. ఈ శక్తివంతమైన మంత్రాలు మీ అనారోగ్య సమస్యలను తొలగించి మీకు మనశ్శాంతిని కలిగిస్తాయి. ఒత్తిడి, ఆందోళన నుంచి బయటపడేందుకు సహాయపడతాయి. ఆ మంత్రాలు ఏంటంటే, మహామృత్యుంజయ మంత్రం. మృత్యుభయాన్ని పోగొట్టడమే కాకుండా ఇతర అనేక రోగాల నుంచి బయటపడేందుకు మహామృత్యుంజయ మంత్రం చక్కగా ఉపయోగపడుతుంది. ఆందోళనతో బాధపడుతున్న వ్యక్తులు ఈ సమస్యలను అధిగమించేందుకు రుద్రాక్ష జపమాలతో ప్రతిరోజు 108 సార్లు శక్తివంతమైన శివమంత్రాన్ని పఠించాలి. ఆ మంత్రం ఏంటంటే, ఓం త్రయంబకం యజామాహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వరుక్మివ్ బంధనన్ మృత్యోర్ముష్కియా మమామృతాత్.
అని పఠించాలి. సాత్విక జీవనశైలి అనుసరిస్తూ తామసిక ఆహారానికి దూరంగా ఉండాలి. ఈ విధంగా పాటించాలి. అదేవిధంగా మరొక శక్తివంతమైన మంత్రం శ్రీ నరసింహ మంత్రం. శ్రీ నరసింహ మంత్రం చాలా చాలా శక్తివంతమైనది. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల ప్రజలు తక్షణ ఉపశమనం పొందగలుగుతారు. తులసి జపమాల పట్టుకొని ఈ మంత్రాన్ని పఠించడం ప్రారంభించిన తర్వాత మీరు అన్ని సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. అనారోగ్య సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. అయితే మీరు తప్పనిసరిగా సాత్విక జీవనశైలిని అనుసరించాలని గుర్తుంచుకోవాలి. ఇక దుర్గామాత మంత్రం జపించడం వల్ల అనేక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. దుర్గామాత 32 పేర్లు జపించాలి. దుర్గామాత 32 పేర్లు జపించడం వల్ల మనకు ఆత్మవిశ్వాసంతో పాటు మన అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. దుర్గామాత పేర్లు క్రమం తప్పకుండా పఠించడం వల్ల జీవితంలో అన్ని కష్టాలకు ముగింపు లభిస్తుంది. దుర్గాదేవి 32 పేర్లను ద్వాత్రింశ నామావళి అని పిలుస్తారు. ఎర్రచందనం రోజరీతో దుర్గామాత 32 నామాలను 108 సార్లు జపించాలి. Gayathri manthram అత్యంత శక్తివంతమైన మంత్రాలలో ఒకటి Gayathri manthram. ఈ మంత్రం పఠించడం వల్ల జీవితంలో చాలా ప్రయోజనాలు కలుగుతాయి. ప్రతికూల ఆలోచనలు, భ్రమలు తొలగిపోయి జీవితంలో ఒక స్పష్టత వస్తుంది. రుద్రాక్ష జపమాలతో ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల 6 నెలల నుంచి సంవత్సరం లోపే మీరు జీవితంలో అద్భుతమైన మార్పులు చూస్తారు. ఉల్లిపాయ, వెల్లుల్లి, గుడ్డు, మాంసం వంటి వాటికి దూరంగా ఉండాలి. మద్యం, జూదానికి దూరంగా ఉంటూ భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపించడం వల్ల అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యల నుంచి తప్పకుండా బయటపడతారు. Hanuman chalisa. Hanuman chalisa ప్రతిరోజు 11 సార్లు పఠించడం వల్ల మీ జీవితంలో ఉన్న చెడు దూరం అవుతుంది. అనేక మార్పులు మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. 6 నెలల పాటు ఇదే విధంగా పునరావృతం చేయాలి. ఇలా చేస్తే ప్రతికూలత తొలగించడమే కాకుండా మీ జీవితంలో నెలకొన్న అసంతృప్తి తొలగిపోతుంది. మీ లక్ష్యాలు నెరవేర్చుకునేందుకు సరైన మార్గం కనబడుతుంది. సాత్విక జీవనశైలిని అనుసరిస్తూ ఈ మంత్రాలు జపించడం వల్ల మానసికంగా, శారీరకంగా ఆరోగ్యకరంగా ఉంటారు. అనేక బాధల నుండి తప్పకుండా విముక్తి లభిస్తుంది. కాబట్టి ఈ మంత్రాలను జపించండి. మీ జీవితంలో ఉన్న మానసిక సమస్యలను తొలగించుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు.